10 సంవత్సరాల బట్టి కిరాణా బిజినెస్లో ఉన్నాం మేము. ఇవన్నీ కూడా మా దగ్గర కనీసం ఒక కిరాణా సంబంధించిన 30 రకాల ఐటమ్స్ మా దగ్గర దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా 50 గ్రాముల మసాలా రూపంలో దొరుకుతున్నాయి, లడీల రూపంలో దొరుకుతున్నాయి, షీట్ వైజ్గా దొరుకుతున్నాయి. షీట్లు కూడా 5 రూపాయల ఎంఆర్పీలోను 10 రూపాయల ఎంఆర్పీ కూడా మా దగ్గర దొరుకుతున్నాయి. 2000 రూపాయల ఎంఆర్పి, కానీ మీకు మాత్రం 610 రూపాయలనే పడుతుంది మీకు హోల్సేల్ అమ్ముకోవటానికి. 20 పౌచులు ఉంటున్నాయి. 20 పౌచులు అంటే 25 100 రూపాయలు, కానీ మీకు హోల్సేల్లో కేవలం 50 రూపాయలకి ఇస్తున్నాం. 15 ప్యాకెట్లు ఉంటున్నాయి, 15 పదులు 150 రూపాయలు, కానీ ఇది కేవలం మీకు 65 రూపాయల్లో వస్తుంది. టూత్ బ్రష్లు కూడా దొరుకుతున్నాయి. షీటుకు 12 ఉంటున్నాయి. ఆ షీటుకు మొత్తం కూడా మీకు 100 రూపాయలు దొరుకుతుంది. అది 240, 360, 400 ఎంఆర్పి ఉంటుంది. మరి సంక్రాంతి ఆఫర్గా ఈ వీడియో చేస్తున్నాం. ఈ ఆఫర్లో ఏంటంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ వస్తుంది మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. ఇది రెగ్యులర్గా 365 రోజులు జరిగే బిజినెస్. ఇంకోటి ఏంటంటే చిన్న పెట్టుబడితో కనీసం 100-200 షీట్లు కూడా మీరు స్టార్ట్ చేసుకోవాలి. హాయ్ హలో అండి, నా పేరు అబ్రహాము. నేను NJDR wholesale masala Beeramguda patelguda Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. గత 10 సంవత్సరాల బట్టి కిరాణా బిజినెస్లో ఉన్నాం మేము. ఇవన్నీ కూడా మా దగ్గర కనీసం ఒక కిరాణా సంబంధించిన 30 రకాల ఐటమ్స్ మా దగ్గర దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా 50 గ్రాముల మసాలా రూపంలో దొరుకుతున్నాయి, లడీల రూపంలో దొరుకుతున్నాయి, షీట్ వైజ్గా దొరుకుతున్నాయి. షీట్లు కూడా 5 రూపాయల ఎంఆర్పీలోను 10 రూపాయల ఎంఆర్పీ కూడా మా దగ్గర దొరుకుతున్నాయి. ఇది గరం మసాలా, 50 గ్రాముల గరం మసాలా దొరుకుతుంది. ఇది దీంట్లో లవంగ, ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క మొత్తం ఒక 7-8 రకాలతో కలిపి ఒక 50 గ్రాముల బాక్స్ ఉంటుంది. ఇది ఈ బాక్స్ అంతా కూడా మీకు 99 ఎంఆర్పీలో వస్తుంది. కానీ మీకు మాత్రం కిలోకి 20 బాక్సులు ఉంటున్నాయి. ఒక కిలోకి 50 గ్రాములు 20 బాక్సులు ఉంటాయి. ఇవి కేవలం మీకు 610 రూపాయలు పడుతుంది కిలో. ఒక్క కిలో ఇది 610 రూపాయలు మీకు హోల్సేల్ రేట్లో పడుతుంది. 2000 రూపాయలు ఎంఆర్పి, కానీ మీకు మాత్రం 610 రూపాయలనే పడుతుంది మీకు హోల్సేల్ అమ్ముకోవటానికి. అలాగే ఇంకా మా దగ్గర లడీల రూపంలో కూడా దొరుకుతున్నాయి. NJDR company అని మా కంపెనీ పేరు మీద ఈ లడీలు కూడా దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా 5 రూపాయల ఎంఆర్పి ఇది. ఇవి కూడా మీకు 5 రూపాయల ఎంఆర్పి. ఒక కవర్కి 20 పౌచులు ఉంటున్నాయి. 20 పౌచులు అంటే 25 100 రూపాయలు, కానీ మీకు హోల్సేల్లో కేవలం 50 రూపాయలకి ఇస్తున్నాం. అంటే 100 రూపాయలది కేవలం 50 రూపాయలకి ఇస్తున్నాం మీకు. అలాగే షీట్ వైజ్ కూడా దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా షీట్కి 15 పౌచులు ఉంటున్నాయి, 15 ప్యాకెట్లు ఉంటున్నాయి. 15 పదులు 150 రూపాయలు, కానీ ఇది కేవలం మీకు 65 రూపాయలు వస్తుంది. కేవలం 65 రూపాయలు. దీంట్లో ఈ యొక్క బిర్యానీ మసాలాలో బిర్యానీ ఆకు ఉంటుంది, ఇంకా లవంగా ఉంటుంది, యాలకులు ఉంటున్నాయి, సాజీరా ఉంటుంది, దాల్చిన చెక్క ఉంటుంది, ఇంకా బండ పువ్వు ఉంటుంది, కలర్ ఉంటుంది, ఫుడ్ కలర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మిక్స్తో ఈ యొక్క ప్యాకెట్ అంతా కలిపి కూడా మీకు ఒకటే ప్యాకెట్లో మిక్స్ అయి ఉంటుంది. ఇవి కూడా 15 ప్యాకెట్లు ఉంటాయి. 15 పదులు 150 రూపాయలు, కానీ కేవలం మీకు హోల్సేల్ రేట్లో 65 రూపాయలకి ఇస్తున్నాం. అలాగే ఇంకా గరం మసాలా కూడా ఉంటుంది. ఇవి దీంట్లో కూడా చెక్క ఉంటుంది, సాజీరా ఉంటుంది, లవంగం ఉంటుంది, యాలకులు ఉంటున్నాయి. ఇది కూడా 15 ప్యాకెట్లు ఉంటున్నాయి. 15 పదులు 150 రూపాయలు, కానీ మీకు కేవలం 65 రూపాయలు దొరుకుతుంది. ఇంకా మా దగ్గర ఏం ఐటమ్లు దొరుకుతాయంటే యాలకులు దొరుకుతాయి. యాలకులు, లవంగాలు, మిరియాలు, జీలకర్ర, ఆవాలు, నువ్వులు, గసగసాలు, ధనియాలు, మెంతులు, సాజీరా, వామ, కొబ్బరి పొడి, సోడా, పోపు గింజలు, తాళింపు గింజలు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు, గరం మసాలా, సొంటి, బాదము, జీడిపప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్, అనాస పువ్వు, సోంపు, డైమండ్ మిస్త్రీ, మిరపకాయలు, హారతి కర్పూరము, పోక చెక్కలు, ఇంకా నల్ల నువ్వులు, కారం పొడి, సాంబ్రాణి, ఇలా ఒక 30-35 రకాల కిరాణాకు సంబంధించిన అన్ని ఐటెంలు కూడా మీకు లడీల రూపంలో దొరుకుతున్నాయి. అలా ఇది మా కంపెనీ పేరుతోనే ఉంటుంది, మీకు లడీల రూపంలో దొరుకుతున్నాయి. అలాగనే ఇక షీట్ వైజ్గా కూడా దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా 10 రూపాయలు దొరుకుతాయి. ఇవి ఇదే షీట్లు 5 రూపాయలు కూడా దొరుకుతున్నాయి. ఈ 5 కూడా షీట్కి 15 ప్యాకెట్లు ఉంటున్నాయి. 15 ఐదు 75 రూపాయలు, కేవలం మీకు 35 రూపాయలు వస్తుంది. 15 ప్యాకెట్లు 15 ఐదు 75 రూపాయలు, కేవలం ఇది 35 రూపాయలు వస్తుంది. అలాగే దీంట్లో యాలకలు ఉంటాయి, గరం మసాలా ఉంటుంది, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటుంది, ఇంకా పోపు గింజలు ఉంటున్నాయి, ఇంకా మెంతులు ఉంటాయి, ఇది గరం మసాలా, ఇంకా ఆవాలు, ఇంకా సోడా, ఇంకా జీలకర్ర, మిరియాలు, లవంగాలు, ఇట్లా మొత్తం ఒక 30-35 రకాలు కూడా 5 రూపాయలు కూడా దొరుకుతాయి. 5 రూపాయలు దొరుకుతున్నాయి, 10 రూపాయలు దొరుకుతున్నాయి. ప్లస్ 50 గ్రాములు దొరుకుతుంది. 50 గ్రాములలో ఇంకా దీంట్లో కిలోకి 10 ప్యాకెట్లు వస్తాయి. 100 గ్రాములు కూడా దొరుకుతాయి. 100 గ్రాములది కూడా మీకు 70 రూపాయలు దొరుకుతుంది. అది కూడా మీకు కిలో 610 రూపాయలు. ఇప్పుడు 50 గ్రాములు 20 ప్యాకెట్లు వస్తున్నాయి, కిలో 610. అలాగే 100 గ్రాములు 10 ప్యాకెట్లు వస్తాయి, అది కూడా నీకు 610. 50 గ్రాములు అయితే 90 ఎంఆర్పి ఉంటుంది, 100 గ్రాములది అయితే 180 రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. మీకు పడేది మాత్రం 20 పౌచ్ బాక్సులు తీసుకున్నా, 10 బాక్సులు తీసుకున్నా 610 రూపాయలు మీకు హోల్సేల్ రేట్లో పడుతుంది. 50 గ్రాములది హోల్సేల్ రేట్లో పడుతుంది. అలాగే లడీలలో కూడా మీరు చూసినట్టయితే ఇది కూడా మొత్తం 35-30 రకాలు దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా మా కంపెనీ పేరుతో ఉంటాయి, NJDR company పేరుతో. దీంట్లో కూడా ఈ లడీలన్నీ కూడా ఒక ప్యాకెట్లో 20 పౌచులు ఉంటాయి, 25 100 రూపాయలు, కేవలం మీకు 50 రూపాయలు పడుతుంది. ఇంకా మా దగ్గర ఎలా చేస్తాం, ఏమేమి ఉన్నాయి, మిషన్ ఉంది, సబ్బర్ ఉంది, ఇంకా అది ఉన్నాయి, అవన్నీ కూడా ఇంకా చూపిస్తారండి. ఇది మిషన్ ప్యాకింగ్ అండి. NJDR company అని మా కంపెనీ పేరు మీదతోనే లడీలు రెడీ అవుతుంటాయి. ఇవన్నీ కూడా 20 పౌచులు ఒక ప్యాకెట్లో ఉంటాయి, 25 100 రూపాయలు, కేవలం మీకు 50 రూపాయల్లోనే ఆఫ్ రేట్ మీద 50% ఆఫర్లో మీకు ఈ యొక్క లడీలు దొరుకుతాయి. దీనికి కావాల్సిన మొత్తం కూడా ఇప్పుడు చెప్పిన 30-35 రకాలన్నీ కూడా ఈ లడీల రూపంలో కూడా మీకు దొరుకుతాయి. ఇది ఇట్లా తయారు చేస్తాం. దీంట్లో మెటీరియల్ పోస్తాం, మెటీరియల్ పోసి దానికి కావాల్సిన గ్రామ్స్ ఇక్కడ సెట్ చేసినప్పుడు సెట్ చేసి ఆన్ చేసేస్తే మెటీరియల్ ఉన్నంత వరకు వచ్చేస్తూనే ఉంటుంది అనమాట. మొత్తం మెటీరియల్ పోసే దగ్గర మనకి ఏ ఐటమ్ కావాలో ఆ ఐటమ్ దాంట్లో పోస్తాం. పోసేసి దీంట్లో మనం పోసిన తర్వాత ఇక్కడ ఆన్ చేసేసినట్టయితే మొత్తం వచ్చేస్తూనే ఉంటాయి, వచ్చేస్తూనే ఉంటాయి, వచ్చేస్తూనే ఉంటాయి. అంటే మనం ఏ ఐటమ్ అయితే ఆ ఐటమ్ దీంట్లో తయారు చేసి వస్తుంది. మీకు ఏమైనా కావాలనుకుంటే చెప్తే ఆ ఐటమ్ దాంట్లో పోసేసి దీంట్లో రెడీ చేసి ఇస్తాం. ఇది లడీల రూపంలో వస్తుంది. ఇంకా మన దగ్గర స్క్రబ్బర్ మిషన్ కూడా ఉంది. స్క్రబ్బర్ కూడా మీకు కావాలనుకుంటే ఈ స్క్రబ్బర్ కూడా మీకు 12 ఉంటున్నాయి. ఈ 12కి 120 రూపాయలు కావాలి, కేవలం మీకు 50 రూపాయలు వస్తుంది. 100 రూపాయల స్క్రబ్బరు మీకు 50 రూపాయలు వస్తుంది హోల్సేల్లో. అది 120 రూపాయలు. ఇది కూడా ఇక్కడ మేమే రెడీ చేస్తాం. ఇది స్క్రబ్బర్ మిషన్. అలాగే అట్టలు, ఇప్పుడు మీకు చెప్పినట్టు బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా, గరం మసాలా ఇవన్నీ కూడా షీట్ వైజ్ 10 రూపాయల షీట్ దొరుకుతుంది. ఇది 15 ప్యాకెట్లు ఉంటే 15 10 150 రూపాయలు, కేవలం మీకు 65 రూపాయలు వస్తుంది. హోల్సేల్ రేట్లో 65 రూపాయలు. దీంట్లో 5 రూపాయలు కూడా ఉంటుంది, అది 75 రూపాయలు. 15 5 75, కేవలం మీకు 35 రూపాయలు వస్తుంది. ఇదంతా కూడా మాకు స్టాక్ ఎప్పటికప్పుడే ఉంటుంటుంది. ఇవన్నీ కూడా మేము రెడీ చేస్తుంటాం. ఇంకా మా దగ్గర పని వాళ్ళు కూడా ఉన్నారు, పని వాళ్ళతో కూడా చేపిస్తాం అనమాట. మీకు ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మేము పంపించేస్తాం. మీకు వీటికి సంబంధించిన ఏది కావాలన్నా కూడా మీకు పంపిస్తాం. మీరు కావాల్సిన వాట్సాప్లో ఆర్డర్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ కూడా ఇక్కడికి వచ్చి చూడొచ్చు. బెస్ట్ క్వాంటిటీ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ కూడా ఉంటుంది. మనం పెట్టే 65 రూపాయలకి ఎట్టి పరిస్థితుల్లో ఒక్క రూపాయి కూడా నష్టం లేకుండా ఈ యొక్క షీట్లు రెడీ అవుతాయి. పౌచ్లో అయినా సరే, షీట్లు అయినా సరే, ఏదైనా కూడా బెస్ట్ క్వాలిటీ వస్తుంది, బెస్ట్ క్వాంటిటీ వస్తుంది. కంప్లైంట్ అయితే రాదు. మనం పెట్టే 65 రూపాయలకి తగినట్టు ఖచ్చితంగా 10 రూపాయలకు సంబంధించిన ఐటమ్ ఖచ్చితంగా ఉంటుంది, 5 రూపాయలకు సంబంధించిన ఐటమ్ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ స్టాక్ ఉంటుంది, ప్లస్ 5 రూపాయల షీట్లు కూడా ఉంటాయి. మీకు చూపిస్తున్నాను ఇవన్నీ కూడా. ఇంకా ఆవాలు, మెంతులు, జీలకర్ర, సోడా, దాల్చిన చెక్క, ధనియాలు, నువ్వులు, ఇంకా జీలకర్ర, మెంతులు, పోపు గింజలు, లవంగాలు, జీడిపప్పు, బాదము, సోంపు, ఇక అన్నీ కూడా మీకు అన్ని మీరు చెప్పిన 30 రకాల్లో ఏ ఐటమ్ కూడా 5 రూపాయలు కూడా దొరుకుతుంది. ఇది కూడా షీట్కి 15 ప్యాకెట్లు ఉంటే 15 5 75 రూపాయలు. కానీ మీకు హోల్సేల్లో 35 రూపాయలకి ఇస్తాం. ఇది ఏ షీట్ అయినా తీసుకోండి, 35 రూపాయలకి వస్తుంది. ఇది అంటే సగానికంటే తక్కువ రేట్లో మీకు హోల్సేల్లో మేము అందిస్తున్నాం. అలాగే ఇంకా ఇప్పుడు పండగలు ఉన్నాయి కాబట్టి స్టాక్ కూడా ఫుల్గా రెడీ చేయించాం. ఇదంతా కూడా బిర్యానీ మసాలా. ఈ బిర్యానీ మసాలా కూడా ఒక ప్యాకెట్లో మీకు లవంగాలు ఉంటాయి, యాలకలు ఉంటాయి, బిర్యానీ ఆకు ఉంటుంది, సాజీర ఉంటుంది, దాల్చిన చెక్క ఉంటుంది, బండపువ్వు ఉంటుంది, ఫుడ్ కలర్ ఉంటుంది. అన్నిటితో కూడా చేపించి కూడా ఇవన్నీ కూడా మీకు 65 రూపాయల్లోనే ఇస్తుంది. మీకు బిర్యానీ మసాలా కావాలన్నా, ఇంక ఇక్కడ గరం మసాలా ఉంది, గరం మసాలా కావాలన్నా వీటికి సంబంధించి మొత్తం రెడీ చేసి ఉంచాము. ఇవన్నీ అవే బిర్యానీ మసాలా, గరం మసాలా ఫుల్ వాంటెడ్ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఆర్డర్ చేస్తే 100, 50 అట్లా ఇస్తున్నారని ఈ పండగ ముందని చెప్పని అన్ని రెడీ చేపించి బస్తాలు ఉన్నాయన్నీ కూడా బిర్యానీ మసాలా, గరం మసాలా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా బస్తాలు బస్తాలు ఇట్లా ప్యాక్ చేసేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం మేము. ఇవన్నీ కూడా మా దగ్గర మీకు చెప్పిన 30, 35 రకాల్లో ఏ ఐటమ్ కావాలన్నా కూడా మా దగ్గర దొరుకుతుంది. అది కూడా బెస్ట్ ఆఫర్లో దొరుకుతుంది, బెస్ట్ ప్రైస్లో దొరుకుతుంది మీకు. ఇంకా మా దగ్గర టూత్ బ్రష్లు కూడా దొరుకుతున్నాయి. షీటుకు 12 ఉంటున్నాయి. ఆ షీటుకు మొత్తం కూడా మీకు 100 రూపాయలు దొరుకుతుంది. అది 240, 360, 400 ఎంఆర్పి ఉంటుంది. 20, 25, 30, 35 రూపాయలు ఎంఆర్పి. షీటుకి 12 బ్రష్లు ఉంటున్నాయి. అవన్నీ కూడా మీకు 240 అయినా, 300 అయినా, 360 అయినా, 400 రూపాయల షీటు, ఏ షీట్ అయినా కేవలం మీకు 100 రూపాయల్లో దొరుకుతుంది. అది ఇది కూడా సంక్రాంతి ఆఫర్లో మీకు ఇస్తాము. ఇప్పుడు చూసి వచ్చాం కదా, అవన్నీ కూడా మరొకసారి చెప్తున్నా. ఇది 50 గ్రాములది. 50 గ్రాముల్లో ఒక కిలో మీకు 610 రూపాయలు పడుతుంది. ఇది 50 గ్రాముల గరం మసాలా. దీంట్లో కిలోకి 20 ప్యాకెట్లు ఉంటాయి, 610.
అలాగే 100 గ్రాములు కూడా ఉంటున్నాయి, 10 ప్యాకెట్లు వస్తాయి, 610. అంటే కిలో కేవలం మీకు 610 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది 2000 రూపాయలు ఎంఆర్పి. ఒక కిలో 2000 రూపాయలు ఎంఆర్పి, కానీ మీకు 650, 610 రూపాయలు మాత్రమే పడుతుంది. అట్టనే లడీలు కూడా ఉంటున్నాయి. 20 ప్యాకెట్, ఒక ప్యాకెట్కి 20 పౌచులు ఉంటాయి, 25 100 రూపాయలు, కానీ కేవలం మీకు 50 రూపాయల్లోనే పడుతుంది. 50% ఆఫర్లో ఇది దొరుకుతుంది. కేవలం 100 రూపాయలు 50 రూపాయలు మాత్రమే వస్తుంది. అలాగే షీట్ వైజ్ కూడా దొరుకుతున్నాయి. షీట్కి 15 ప్యాకెట్లు ఉంటాయి, 15 పదులు 150 రూపాయలు. 150 రూపాయలు ఇది హోల్సేల్ రేట్లో కేవలం మీకు 65 రూపాయలకు మాత్రమే దొరుకుతుంది. దీంట్లో చెప్పిన 30 రకాలు గరం మసాలా, బిర్యానీ మసాలా, ఆవాలు, మెంతులు, నువ్వులు అన్ని రకాలు కూడా ఉంటున్నాయి. ఏ రకమైనా కూడా మీకు ఏది తీసుకున్నా కూడా కేవలం 150 రూపాయలది కేవలం మీకు 65 రూపాయలు మాత్రమేలోనే ఈ 10 రూపాయల షీట్లు అన్నీ దొరుకుతున్నాయి. అలాగే 5 రూపాయల షీట్లు కూడా ఉంటున్నాయి. ఇవి కూడా మీకు 15 ప్యాకెట్లు ఉంటాయి, 15 ఐదులు 75 రూపాయలు, కానీ మీకు హోల్సేల్లో కేవలం 35 రూపాయలకే ఇస్తుంది. ఇది దీంట్లో కూడా 30 రకాలు తీసుకోవచ్చు, మీరు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. డ్రై ఫ్రూట్ తీసుకోవచ్చు, బిర్యానీ మసాలా తీసుకోవచ్చు, గరం మసాలా, యాలకులు, మిరియాలు, ధనియాలు, ఆవాలు, మెంతులు, నువ్వులు ఏదైనా సరే చెప్పిన 30 రకాల్లో ఈ 5 రూపాయల 5 రూపాయలు కూడా 15 ప్యాకెట్లు 15 75 రూపాయలు, కేవలం మీకు 35 రూపాయలు. ఇది 15 ప్యాకెట్లు 10 రూపాయలది 150 రూపాయలు, కేవలం మీకు 65 రూపాయలు. అలాగే 20 పౌచులు 100 రూపాయలు, కేవలం మీకు 50 రూపాయలకి. అలాగే ఇది గరం మసాలా 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ 2000 రూపాయలు, ఒక కిలో 2000 రూపాయలు కావాలి, కేవలం మీకు 610 రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా మీరు ఇది ఇట్లా ఏది కావాలన్నా కూడా మీరు కొనవచ్చు. ఉదయం పొద్దున్న 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడైనా మీరు ఫోన్ చేసి కూడా అడగవచ్చు. మీరు ఫోన్ చేసినప్పుడు ఒకవేళ మేము ఎత్తకపోయినా కూడా తిరిగి రిప్లై ఇస్తాం, లేదా మీరు వాట్సాప్లో కూడా చాట్ చేయొచ్చు. ఎందుకంటే చాలా కాల్స్ వస్తుంటాయి కాబట్టి ఒకవేళ అప్పుడు ఎత్తకపోయినా కూడా మీరు వాట్సాప్లో చాట్ చేసినా కూడా మీకు రిప్లై ఇస్తాం మేము. ఏ కాల్ వచ్చినా దానికి రిప్లై మాత్రం ఖచ్చితంగా ఇస్తాం. కాబట్టి కొద్దిగా టైం ఒక గంట అటు ఇటుగా పడవచ్చు, మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాం. ఇది బెస్ట్ క్వాంటిటీ వస్తుంది, బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇంకా మేము చెప్పేది ఏంటంటే మీకు ఈ ఐటెంలలో ఇక్కడ లోకల్ హైదరాబాద్ అయితేనేమో ర్యాపిడో ద్వారా పంపిస్తాం, పోర్టరు ర్యాపిడో హైదరాబాద్ అంతటి కూడా మీకు పంపిస్తాం, ఛార్జెస్ మీరు ఇచ్చుకోవాలి. అలాగే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా ఆర్టీసీ కార్గో ఉంది. ఏపీ తెలంగాణ మొత్తం ఎక్కడికైనా కూడా మేము పంపిస్తాం. ఆర్టీసీ కార్గో ఉంది, నవత ట్రాన్స్పోర్ట్ ఉంది, క్రాంతి ట్రాన్స్పోర్ట్ ఉంది. ఈ ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ ఆర్టీసీ కార్గో ద్వారా కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా మేము పంపిస్తాం. ఒకవేళ ఇండియాలోకి కావాలనుకుంటే మాత్రం ఇండియా మొత్తం కూడా డెలివరీ సదుపాయం ఉంది. ఇండియా మొత్తంలో కూడా ఎక్కడ కావాలన్నా పంపిస్తాం త్రూ ట్రాన్స్పోర్ట్. అది విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ ఉంది, నవత ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. కాబట్టి ఇండియా మొత్తంలో కూడా ఎక్కడికి కావాలన్నా నవత ట్రాన్స్పోర్ట్, విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్తో మేము పంపిస్తాం. అక్కడ ఛార్జెస్ మీరు పే చేయొచ్చు. ఇంకా చెప్పేది ఏంటంటే ఒకవేళ మీరు 200 ఈ సంక్రాంతి ఆఫర్ ఏంటంటే సపోజ్ మీకు ఈ షీటు 5 రూపాయలు కానీ 10 రూపాయలు కానీ ఒక 200 షీట్లు తీసుకున్నారనుకోండి, మీకు డెలివరీ ఫీ ఉంటుంది.
షీటు 65 రూపాయలు, 150 రూపాయలు 65 రూపాయలు. ఈ 65 రూపాయల లెక్క 200 షీట్లు తీసుకుంటే 13,000 అవుతుంది. దీనికి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ వస్తుంది మీకు. అలాగనే ఇది 35 రూపాయలు ఒక షీటు, 200 షీట్లు తీసుకుంటే 7,000 అవుతుంది, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అవుతుంది. అలాగనే ఇవి 50 ప్యాకెట్లు, 50 కిలోలు కనుక తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అవుతుంది. అట్లనే ఇవి కూడా 50 లడీలు కానీ 100 లడీలు కానీ తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అవుతుంది. ఇట్లా ఇది సంక్రాంతిగా ఒక బెస్ట్ ఆఫర్ పెట్టాం NJDR company తరపున, NJDR wholesale masala company తరపున సంక్రాంతి ఆఫర్గా వీటిలో డెలివరీ ఫ్రీ, డెలివరీ ఛార్జెస్ లేకుండా ఫ్రీగా ఇండియా మొత్తంలో ఎక్కడికైనా, ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, కేరళ, మహారాష్ట్ర, ఎక్కడికైనా కూడా మీకు పంపించడానికి మేము అంతా అవైలబుల్గా ఉన్నాం. మీకు ఏం కావాలన్నా కూడా వాట్సాప్లో ఆర్డర్ చేయొచ్చు, ఫోన్ చేసి కూడా ఆర్డర్ చెప్పొచ్చు, లేదా వాట్సాప్లో కూడా ఆర్డర్ చెప్పొచ్చు. పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఒకవేళ ఫోన్లో తప్పకుండా జవాబిస్తాం. ఒకవేళ ఇవ్వకపోయినా కూడా వాట్సాప్ చాటింగ్ చేయండి, దాంట్లో కూడా మీకు అన్ని వివరాలు పంపిస్తాం. ఇది గత 10 సంవత్సరాల బట్టి జరుగుతున్న బిజినెస్. ఇది ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా జరిగే బిజినెస్ ఇదంతా. ప్రతి ఇంటికి కూడా లవంగాలు కావాలా, మిరియాలు కావాలా, ధనియాలు కావాలా, యాలకులు కావాలా, అన్నీ కావాలి. ఇంట్లో ప్రతి ఇంట్లో ఏ ఏ స్పైసెస్, ఏ మసాలా అయితే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా దేవుడి దయవల్ల మా దగ్గర దొరుకుతున్నాయి. అవి కూడా మీకు అందుబాటు రేట్లో బెస్ట్ ఆఫర్లో మీకు మా దగ్గర దొరుకుతున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీకు సప్లై చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గత 10 సంవత్సరాల పాటు చేస్తూనే ఉన్నాం. దేవుడి దయ ఉంటే ఇంకా ముందు కూడా కొనసాగించబడుతూనే ఉంది సంవత్సరాలు సంవత్సరాలుగా. మరి సంక్రాంతి ఆఫర్గా ఈ వీడియో చేస్తున్నాం. ఈ ఆఫర్లు ఏంటంటే మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ వస్తుంది మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. అయితే ఇక్కడ లోకల్ అయితే లోకల్ కూడా మేము పంపిస్తాం, ర్యాపిడో పోర్టర్ ద్వారా పంపిస్తాం. మీరు కూడా చెప్పిన ప్రకారంగా క్వాంటిటీ తీసుకున్నట్లయితే మీకు కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ చేస్తాం. ఇది రెగ్యులర్గా 365 రోజులు జరిగే బిజినెస్. ఇంకోటి ఏంటంటే చిన్న పెట్టుబడితో కనీసం 100-200 షీట్లు కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మసాలా బిజినెస్, దీంట్లో ఏ డోకా లేదు, ఖరాబ్ అయ్యేది లేదు, ఇంకా అమ్ముడు పోతుందో పోదో అని భయం కూడా అవసరం లేదు. ఎందుకంటే మన ఇంట్లో వాడుతూనే ఉన్నాం కదా, అందరి ఇళ్ళలో వాడేది ఖచ్చితంగా అమ్ముడు పోయే సరుకు ఇది, ఖచ్చితంగా అమ్ముడు పోయేది. ప్లస్ ఓవర్ రిస్క్ లేదు, అప్పులు చేయాల్సిన అవసరం లేదు, అమ్మ బరువులు మోయాల్సిన అవసరం లేదు, లేదా ఒక జైల్లో పడేసినట్టుగా పొద్దున పోయి సాయంత్రం దాకా ఒక గదిలో పడేసినట్టుగా జైల్లో పడేసినట్టుగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఈ బిజినెస్ ఎలా చేసుకోవచ్చు అంటే కిరాణా షాపులు ఎక్కడైనా కూడా ఏ ఊర్లో అయినా కూడా పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు ఖచ్చితంగా తీసే ఉంటాయి. అక్కడ మీరు పొద్దున్న లేసిన కానీ సాయంత్రం పడుకునేప్పుడు మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు పొద్దున 2 గంటలు, సాయంత్రం 2 గంటలు చేయండి. షాప్కు 30 రకాలలో షాప్కు 5-10 తీసుకున్నా కూడా రోజుకో 10-20 షాపులు టార్గెట్ పెట్టుకోండి. 100 నుంచి 200 షీట్లు ఈజీగా అమ్ముడుపోతాయి. కానీ మనం చేయాల్సిందంటే మనం వెళ్ళాలి. మనం ఇంట్లో కూర్చోంటే అమ్ముడు పోంటే పోదు, మనం వెళ్ళాలి. ఎందుకంటే తీసుకుని వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి. ఎందుకంటే క్వాంటిటీ ఎట్టు ఉందో క్వాలిటీ ఎట్టు ఉందో వాళ్ళు కూడా చూస్తారు కదా. కాబట్టి తీసుకొని వెళ్ళాలి. మనం వెళితే ఏ షాపులోనైనా కూడా కనీసం ఒక 5 నుంచి 10 షీట్లు తప్పకుండా తీసుకుంటాం.
ఇప్పుడు ఎక్కడెక్కడికి మనం చేసుకుని ఉంటే మనకు వచ్చేది చాలా తక్కువ, మన కష్టం అంతా వ్యర్థమవుతుంది. ఇది పొద్దున్న 2 గంటలు, సాయంత్రం 2 గంటలు కష్టపడు, లేదా ఒక డైరెక్ట్ ఒక 2-3 గంటలు చూడు, రోజుకో లైన్ పెట్టుకో, రోజుకో 10-15 షాపులు టార్గెట్ పెట్టుకో, షాప్కు ఒక 10 5 షీట్లు 10 షీట్లు అని పెట్టుకో, 30 రకాలు ఉంటాయి, 5-10 పెట్టుకో. నువ్వు వాళ్ళు ఇప్పుడు ఇంతవరకు కొన్నదానికన్నా ఒక 5 రూపాయలు తక్కువ ఇచ్చి నువ్వు మార్కెట్లో పోతున్నావు కాబట్టి, ఒక 5 రూపాయలు తక్కువ అంటే కిరాణా షాప్ అంతా రూపాయి 2 రూపాయల బిజినెస్లే, లాభాలే, ఎక్కువ లాభాలు ఉండవు. నువ్వు ఒక 5 రూపాయలు తక్కువ అంటే ఆటోమేటిక్గా ఎవరైనా కొంటారు, ఖచ్చితంగా కొంటారు. కానీ మనం వెళ్ళాలా, మనం వెళ్ళి మన దగ్గర ఉన్న మాల్ చూపించాలా, వాళ్ళకి రేటు చెప్పాలా, వాళ్ళకి అనుకూలమైన రేట్లో మనం ఇస్తే తప్పకుండా బిజినెస్ గట్టిన అవుతుంది. ఒకసారి ట్రై చేయండి, నష్టమే ఉంది. ఇప్పటివరకు ఎన్నో చేస్తున్నాం, ఎన్నో చేస్తుంటాం, ట్రై చేయండి, ఇబ్బంది ఏం లేదు. మీకు ఓకే అనుకుంటే నాకు కాల్ చేయండి. పొద్దున్న 9 సాయంత్రం 5 లోపు, సోమవారం నుంచి శనివారం వరకు. ఆదివారం బంద్ ఉంటుంది షాపు, ఆదివారం ఏ బిజినెస్లు ఉండవు. సోమవారం నుంచి శనివారం దాకా పొద్దున్న 9 గంటలు సాయంత్రం 5 గంటల లోపు ఫోన్ చేయొచ్చు. ఒకవేళ ఫోన్లో రెస్పాన్స్ రాకపోతే వాట్సాప్ చేయండి, చాట్లో మీకు జవాబు ఇస్తాను నేను.